వారికి విజయం త్వరగా లభిస్తుంది. ఉదాహరణకు కొందరు విద్య కోసం సరస్వతీదేవిని, ధనం కోసం లక్ష్మీదేవిని, విజయం కోసం దుర్గాదేవిని పూజిస్తారు. ఇలా ఎవరి కోరికలను బట్టి వారు వేరే దేవతలను పూజిస్తారు. కానీ వారికి తెలియంది ఏంటంటే ఆ దేవతలకు శక్తి కూడా నేనిచ్చిందే. ఈ విధంగా చివరికి అందరూ నా వైపుకే వస్తారు. గుణాలు పనులను బట్టి నాలుగు వర్ణాలను నేను సృష్టించాను, కానీ వారి పుట్టుకను బట్టి కావు. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాలు. ఈ సృష్టికి నేను సృష్టికర్తను. ఎప్పటికీ ఉండేవాడినైనప్పటికీ నాకు కర్మఫలంపై ఆసక్తి లేదు. కాబట్టి కర్మలు నన్నంటవు. ఈ విధంగా కర్మలను ఆచరించిన వారు కర్మబంధాల్లో చిక్కుకోరు. అర్జున, పూర్వకాలంలో మోక్షం కోరుకున్న వాళ్ళు కర్మఫలంపై ఆసక్తి లేని వారై కర్మలను ఆచరించారు. కాబట్టి నీవు కూడా వాళ్ళలాగే ఏ ఫలితం ఆశించకుండా కర్మలను చెయ్యి. కర్మ అంటే ఏమిటి, అకర్మ అంటే ఏమిటి అనే విషయాన్ని నిర్ణయించడంలో తెలివైన వాళ్ళు కూడా తికమక పడుతున్నారు. కాబట్టి కర్మ నిజమైన అర్థాన్ని నీకు చక్కగా వివరిస్తాను. దానిని తెలుసుకుని నీవు కర్మ బంధాల నుండి విడుదల అవుతావు. దానికన్నా ముందు అసలు కర్మ నిజమైన రూపాన్ని, అకర్మ అనగా ఏమీ చెయ్యకపోవడం, దాని యొక్క స్వరూపాన్ని మరియు వికర్మ అనగా తప్పు పనులు, వాటి యొక్క లక్షణాలను కూడా తెలుసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే కర్మ నిజమైన అర్థం చాలా రహస్యమైనది, తెలుసుకోవడం కష్టం. కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూసేవాడు తెలివైనవాడు. అతడు అన్ని పనులు చేయగలిగిన సమర్థత కలిగిన యోగి. ఉదాహరణకి కర్మయందు అకర్మను చూడటం అంటే ఒక వ్యక్తి కష్టపడి పనిచేస్తున్నా దాని ఫలితం మీద తనకు ఏ ఆసక్తి లేకపోవడం. అకర్మయందు కర్మను చూడటం అంటే ఏమీ చేయకుండా కూర్చున్నట్లు కనిపించినా లోలోపల భగవంతుడి ధ్యానంలో ఉండటం లేదా లోకోపకారం గురించి ఆలోచించటం. ఇలాంటి వారిని తెలివైన వారు అంటారు. ఎవరి కర్మలు శాస్త్రం ప్రకారం ఉంటాయో, కోరిక ఆలోచనలు లేకుండా ఉంటాయో, ఎవరి కర్మలు జ్ఞానమనే అగ్నిలో బూడిద అవుతాయో అలాంటి గొప్ప వ్యక్తిని జ్ఞాని అంటారు. చేసే ప్రతి పనిలోనూ ఫలితం ఆశించకుండా, దేనిపైన ఆధారపడకుండా భగవంతుడి యందే ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు, మనసును, శరీరాన్ని, ఇంద్రియాలను గెలిచినవాడు, అన్ని సుఖాలను వదిలేసినవాడు, కర్మలయందు పూర్తిగా లీనమైనప్పటికీ అతడు పాపం పొందడు. నిజానికి తాను చేసిన పనులకు అతడు కర్త కాదు. తాను కోరుకోకుండానే దొరికిన దానితో సంతోషించేవాడు, అసూయ లేనివాడు, మంచి చెడులను సమానంగా చూసే కర్మయోగి పనులు చేసినా వాటి బంధాల్లో చిక్కుకోడు.